హాయ్ అండి, ఇవాళ మీ అందరికీ మునగాకు పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్ తీసుకుని హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు తీసుకుని 2-3 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కందిపప్పులోకి 4 నుంచి లేదా 3 పచ్చిమిరపకాయలు, అలాగే కడిగి తీసుకున్న మునగాకు, నెక్స్ట్ ఇందులోకి 2 టమాటాలని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా పప్పు ఉడకడానికి వాటర్ వేసేసుకొని ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే పప్పు బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కారము, ఉప్పు, అలాగే చిటికెడు పసుపు అన్నీ మీకు సరిపడా వేసుకొని కొంచెం చింతపండు రసం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఉడకడానికి పొయ్యి మీద 10 నిమిషాలు పెట్టుకోవాలి. అది ఉడికి లోపల ఒక పోపుకి సరిపడా ఆయిల్ వేసుకుని కడాయిలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయి, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చండి, లేకపోయినా మరి పర్వాలేదు. అవి వేగాక ఇలా పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని వేడివేడి అన్నంలో ఈ పప్పు నెక్స్ట్ ఆమ్లెట్ కాంబినేషన్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే